నమస్తే. ఇప్పుడు మీరు చూడబోతున్న వీడియో ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది, నచ్చుతుంది కూడా. మరి మీకు నచ్చిన విషయం నాకు తెలియాలి అంటే ఈ వీడియోని మీరు లైక్ చేయాలి, షేర్ చేయాలి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయాలి. మీ సపోర్ట్ని నాకు అందిస్తారు కదా. ఓకే, ఇప్పుడు వీడియోని స్టార్ట్ చేద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రాలజర్ అండ్ న్యూమరాలజిస్ట్ తనుష్క గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. తనుష్క గారు నమస్తే అండి.
నమస్తే అమ్మా.
ఎలా ఉన్నారు తనుష్క గారు?
చాలా బాగున్నాం.
తనుష్క గారు, మీరు జాతకం చెప్పటం లైవ్ లో నా జాతకమే చెప్పటం ద్వారా మనం అన్నాం కూడా, ఎవరైతే మీ జాతకం తెలుసుకోవాలనుకుంటున్నారో మీరు కమెంట్ రూపంలో పెట్టండి అని చెప్పి చెప్పడం జరిగింది.
అవునండి. హ్మ్.
చాలా కమెంట్స్ వచ్చాయి.
అవును.
అందులో చాలా కమెంట్స్ లో వాళ్ళు మిస్ అయింది ఏంటి అంటే ప్లేస్ ఆఫ్ బర్త్ మిస్ అయ్యారు.
అయ్యో!
కొంతమంది ఏమో మాకు డేట్ ఆఫ్ బర్త్ లేదండి అని అన్న వాళ్ళు కూడా ఉన్నారు.
<chuckles> అవును.
వాళ్ళని ఒక సెట్ ఆఫ్ పీపుల్ ని మనం గ్యాదర్ చేసుకుని వాళ్ళకి ఎట్లా ప్రిడిక్షన్స్ అందించవచ్చు అనేది ఒకసారి ఆలోచిద్దాము.
హ్మ్. సరేమ్మా.
ఇప్పుడు కొంతమంది కొంతమంది ఏమో ప్లేస్ ఆఫ్ బర్త్ పెట్టారు.
ఓకే.
సో ఒక ముగ్గురిని అయితే ఇవాళ మనము లైవ్ లో చెప్దాము ఆ వాళ్ళ జాతకం ఎలా ఉంటుంది అంటే ఆ వాళ్ళ కోసమనే కాదు, అలాంటి సమస్యలతో బాధపడుతున్న వాళ్ళు.
ఓకే.
ఇప్పుడు సృజని అని ఒక ఆవిడ కమెంట్ చూస్తే బాధ అనిపించింది, నాకు సూసైడ్ చేసుకోవాలని ఉంది, నా వల్ల కావట్లేదు, ఈ కష్టాలను భరించలేకపోతున్నాను.
హ్మ్. అయ్యో!
సో ఇట్లాంటి కష్టాలు చాలా మందికి ఉంటాయి. కొంతమంది చెప్పుకోవచ్చు, చెప్పుకోలేకపోవచ్చు.
అవును. కరెక్ట్.
వాళ్ళు అసలు ఏం చేయొచ్చు అనేది మన ఎండింగ్ లో ఒకసారి చెప్తాం. అంటే అందరికీ యూజ్ అయ్యేలా కూడా చెప్తాం మేడం, ఎందుకంటే సిమిలర్ ప్రాబ్లమ్స్ ఉంటాయి కాబట్టి.
సరేమ్మా. ఓకే. తప్పకుండా. నిజంగా. ఎంతో మందిలో అసలు చెప్తున్నాం. ఇప్పుడు ఆమె చనిపోయేంత స్టేజ్‌లో అంటే ఆమెకేం ప్రాబ్లమ్ జరుగుతుంది అనేది నేను చెప్తాను.
Yeah yeah
అప్పుడు వాళ్ళకి అర్థమైతది అసలు మనం పెట్టిన కామెంట్స్‌కి అసలు నిజంగానే ఆమె చెప్పింది నిజం. మనకు లైఫ్‌లో ఎన్ని కష్టాలుంది. బట్ ఆమె ఎప్పటిలోంచి, ఏ సంవత్సరంలోంచి బాధపడుతున్నారు అనే విషయం కూడా నేను చెప్తాను.
sure sure సరే, మరి మొదలు పెడదామండి.
ఓకేనా? ఓకే అమ్మా.
ఒక ముగ్గురిని మనం ఆల్రెడీ ఒక ముగ్గురు కమెంట్స్ ని నేను తీసుకోవడం జరిగింది. వాళ్ళు పర్ఫెక్ట్ గా టైమ్ ఆఫ్ బర్త్ కూడా పెట్టారు.
ఓకే.
ఈసారి ఈ ఎపిసోడ్ లో మీ date of birth, place of birth, time of birth exact గా పెట్టండి, మీ పేరు కూడా పెట్టండి. ఓకేనా? ఆ దాని తర్వాత ప్రిడిక్షన్స్ అనేది అందించడం జరుగుతుంది. చాలా మంది పాపం పెట్టారు డేట్ ఆఫ్ బర్త్ గా, time of birth, place of birth పెట్టట్లేదు.
హ్మ్. హ్మ్.
ఆవిడ కృష్ణ శాంతి అనే ఆవిడ కూడా పెట్టారు. మీరు మీ అబ్బాయి కోసం పెట్టినట్టున్నారండి. సో మీరు ఒక్కసారి మళ్ళీ టైమ్ ఆఫ్ బర్త్ కూడా పెట్టండి, time of birth, place of birth పెట్టండి. ఓకేనా? నేను నెక్స్ట్ ఎపిసోడ్స్లో ఖచ్చితంగా చెప్పిస్తాను, మీరు భయపడవద్దు.
ఫస్ట్ మనం ఏందంటే నాగలక్ష్మి గారిది మీరు ఇచ్చారు కదా!
హా, నాగలక్ష్మి గారు. యా
సో, అది డేట్ ఆఫ్ బర్త్ ఒక్కసారి నేను చెప్తాను.
హా
వాళ్ళు ఏమి ఇచ్చారు నా అంటే డేట్ ఆఫ్ బర్త్ వాళ్ళు ఏమి ఇచ్చినారు అనేది ఫస్ట్ మనం చూస్తాం. ఎందుకంటే జాతకం ప్రతి ఒక్కరు వాళ్ళ date of birth, time of birth, place of birth పెట్టి వాళ్ళ లగ్నం ఏంది అట్లా అనేది వస్తుంది. సో, ప్రతి ఒక్కరికి టూ అవర్స్‌కి ఒకసారి లగ్నం చేంజ్ అవుతది కాబట్టి కరెక్ట్‌గా వాళ్ళ ప్లేస్ కూడా ఇవ్వాల్సింది ఉంటుంది. ఏ డిస్ట్రిక్ట్‌లో పుట్టారని ఇస్తే చాలు. ఇప్పుడు నాగలక్ష్మి గారిది tenth January nineteen ninety three ఇచ్చి ఉన్నారు. సెవెన్ ఫార్టీ వన్ పిఎం ఆమె పుట్టింది. ప్లేస్ ఆఫ్ బర్త్ వచ్చి విజయవాడ. సరే, ఆమె పుట్టింది వచ్చి ఏంటంటే ఆశ్లేష నక్షత్రంలో పుట్టి ఉన్నారు. జాతక పరంగా ఆమె పుట్టిన వారం కూడా ఆదివారం పుట్టారు. జాతకంలో కుజుడు వక్రగతిలో ఉన్నాడు. అవి కాకుండా ఆమె చక్రంలో చూసామంటే నైంటీ త్రీలో పుట్టిన ఆమె కర్కాటక లగ్నము. ఆమె రాశి ప్రకారం చూస్తే కర్కాటక రాశి అంటే లగ్నంలోంచి సెకండ్ హౌస్ అనేటప్పుడు ఏంటంటే పెళ్లి విషయానికి వస్తుంది. అక్కడ కుటుంబ స్థానం కదా.
కుటుంబ స్థానం అవుతుంది.
అప్పుడు ఏమైతుందంటే ఒకటి పెళ్లి విషయం ఒకరికి చాలా వరకు ఏంటంటే సెకండ్ హౌస్లో మాంది గ్రహం ఉంటే డిలే అవుతూ ఉంటుంది, టైం పడుతుంది. అంటే ఎంత మంచి సంబంధాలు వచ్చినా ఏదో ఒక రీజన్ లేకుండా ఆగిపోతూ ఉంటుంది, ఆలస్యం అవుతుంది. కానీ ఇక్కడ సెకండ్ హౌస్ అనేటప్పుడు ఇంకొక విషయం కూడా చూడాలి. ఒకవేళ అమ్మాయికి పెళ్లి అయి ఉంటే పెళ్లి అయిన రోజులోంచి చాలా సమస్యలు ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు లగ్నానికి సెకండ్ హౌస్లో కుటుంబం అనే గ్రహం అంటే అది నెగిటివ్ గ్రహం అయ్యి మాంది గ్రహం అయినప్పుడు అలా సమస్యలు. రెండో విషయం కూడా ఈ ఈ అమ్మాయికి ఏంటంటే శుక్రుడు కూడా ఎనిమిదిలో అస్తమించి ఉన్నాడు. సో అప్పుడు ఏమైతుందంటే అసలు శుక్రుడు కూడా హస్బెండ్ వల్ల ఏమైతుంది, సమస్యలు వస్తాయి. కలత్ర కారకుడు కదా శుక్రుడు, అప్పుడు భర్తతోనే సమస్య ఉంటుంది. ఒకవేళ అమ్మాయికి అసలు మాక్సిమం లవ్ మ్యారేజ్ అయ్యే అవకాశాలు కూడా ఉంటుంది. అంటే శుక్రుడు ఎప్పుడైనా కానీ ఆరులో ఎనిమిదిలో పన్నెండులో ఉంటే సో వాళ్ళకి లవ్ మ్యారేజ్ అవుతుంది. కానీ మ్యారేజ్ అయినప్పటిలోంచి చాలా సమస్యలు ఎదుర్కొంటారు ఉంది. ప్రజెంట్ అమ్మాయికి ఏం దశ కూడా జరుగుతుంది అనేది కూడా మనం చూస్తాము. ఎందుకంటే జాతకం అనేది చాలా చాలా అవసరం. అసలు ఒక ప్రాపర్గా మనం చూసామంటే ఆ విషయంలో ఎలా జరుగుతుందని కూడా చెప్పవచ్చు. ఇప్పుడు అమ్మాయికి చూడండి రెండు వేల ఆరులోంచి శుక్రదశ, అది కూడా రెండు వేల ఇరవై ఆరు వరకు ఉంటుంది. అంటే ట్వంటీ ఇయర్స్ ఉంటుంది శుక్రుడు ఎప్పుడు. ఇందులో ఎవరు శత్రువు అవుతారు అంటే ఇప్పుడు ఈ లగ్నానికి సెవెంత్ లార్డ్ అనే శని శత్రువు అవుతాడు. అప్పుడు సెవెంత్ హౌస్ భర్త గురించే వచ్చేస్తుంది కదా.
భర్త గురించి.
సో అక్కడ ఆ సమస్య. బట్ ఈ అమ్మాయి చాలా ప్రాబ్లం ఎప్పటిలోంచి ఫేస్ చేస్తుంది అంటే ఇక్కడ రెండు వేల పంతొమ్మిది మార్చ్. సో ఆ విషయం కూడా ఇక్కడ తెలుస్తుంది, రెండు వేల పంతొమ్మిది మార్చిలోంచి. తర్వాత కూడా వాళ్ళు కమెంట్స్లో పెడతారు చూడండి, సో నేను చెప్పింది నిజమా కాదా అనేసి. సో అప్పుడు ఏంది ఈ అమ్మాయికి ఉన్న ప్రాబ్లం ఏంది, వివాహ స్థానం. తర్వాత ఏంటంటే శుక్రుడు అస్సలే బాగలేదు, సో దానివల్ల మానసిక బాధలు. ఇంకొకటి ఏంటంటే కర్కాటక లగ్నానికి ఇక్కడ ఏమవుతుందంటే శుక్రుడు ఫోర్త్ లార్డ్ అవుతాడు కాబట్టి సుఖం ఉండదు. సో భర్తతోనే సమస్య, ప్లస్ మ్యారేజ్ అవ్వడం కూడా చాలా టైం పడుతుంది, కొన్ని చక్రాలకి ఇలా ఉండడం. ఇప్పుడు ఈమె చేయవలసిన రెమెడీ మాంది గ్రహం గురించి వశీకరణ పూజ. తర్వాత శుక్రుడు బాగాలేదు కదా, శుక్రుడు సంబంధించింది, తర్వాత శని గ్రహం సంబంధించిన పూజ, ఇవి రెండు తప్పకుండా చేసుకుంటే మంచిగా ఉంటుంది ఆమె లైఫ్.
రైట్. ఫినాన్షియల్గా ఎలా ఉంటుందండి వాళ్ళకి?
అస్సలు ధనస్థానం కదా. రెండోది శుక్రుడు అసలు ధన ఎప్పుడు కానీ ధనానికి ఇంపార్టెంట్ గురు గ్రహం ఒకటి, శుక్రుడు. అందులో శుక్రుడు అంటేనే చెప్పాల్సిన అవసరమే లేదు, డబ్బుల గురించి చాలా ఇంపార్టెంట్ తను. అయితే ఆయననే ఎనిమిదిలో అస్తమించి ఉన్నాడు కదా. అప్పుడు ఏమైతుందంటే వీళ్ళకి ఎప్పుడైతే మ్యారేజ్ అవుతుందో అక్కడ నుంచి చాలా ఆర్థిక ఇబ్బందులు వచ్చేస్తుంది. అయితే శుక్ర దశ కూడా బాగలేదు, సో ఆ లగ్నానికి కూడా అంత ఏం మంచి పొజిషన్లో లేదు ఆయన. అవి కాకుండా ఏంటంటే ఇక్కడ టెన్త్ హౌస్ ఎవరు, కుజుడు, ఆయన వక్రం అయిపోయాడు కదా. సో అప్పుడు ఏంది రెగ్యులర్ ఇన్కమ్ సంబంధించిన విషయంలో కూడా సమస్యలు ఉంటుంది ఆమెకు.
నెక్స్ట్ వచ్చేటటువంటి అంటే ఫ్యూచర్ ఎలా ఉంటుందని అనుకోవచ్చు?
ఇప్పుడు రెండు వేల ఇరవై ఆరు వరకు ఈ దశ, తర్వాత వచ్చేది ఒక సిక్స్ ఇయర్స్ అట్లనే మాంది దశనే వస్తుంది. మాంది ఎవరు, సూర్యుడు. అంటే కర్కాటక లగ్నానికి సెకండ్ లార్డు మాంది గ్రహం అవుతాడు, ఆయన సూర్యుడు కాబట్టి ఆయన అది వచ్చి ఒక టూ థౌసండ్ థర్టీ టూ వరకు ఉంది, ట్వంటీ సిక్స్లోంచి ట్వంటీ ట్వంటీ సిక్స్లోంచి two thousand thirty two May వరకు ఉంది.
బట్ ఈ సిక్స్ ఇయర్స్లో కూడా తన లైఫ్ ఎలా ఉందంటే అసలు చాలా కష్టపడుతూ ఉంటారు మా. ఎందుకంటే జనరల్గానే కుటుంబ స్థానం, ధనస్థానం ఇవన్నీ ఈ రెండు విషయం వల్ల సమస్యలు ఎక్కువ అవుతుంది. అప్పుడు ఏమవుతుంది, రెండు వేల ఇరవై ఆరులో మాంది దశనే వచ్చినప్పుడు తప్పకుండా చాలా పవర్ఫుల్ పూజ చేసుకోవాలి. అప్పుడు మరీ ఇంకా రెండు వేల ఇరవై ఆరు తర్వాత ఒక త్రీ ఇయర్స్లో వస్తుంది. కానీ ఆల్రెడీ నైన్టీన్ నుంచి ప్రాబ్లం స్టార్ట్ అయిపోయింది. ఇదైతే నిజమని వాళ్ళే చెప్తారు.
రైట్. నిత్యం ఏ దైవారాధన వీళ్ళు చేసుకోవాల్సి ఉంటుందండి?
ఇప్పుడు వీళ్ళకొచ్చి శుక్రుడు అనేటప్పుడు దానికి అధిదేవత అమ్మవారు అంటే లక్ష్మీదేవి.
లక్ష్మి.
ఇప్పుడు శుక్రుడికి అధిదేవత లక్ష్మీదేవి అనేటప్పుడు శుక్రవారం రోజులో ఉదయం ఆరు నుంచి ఏడు వరకు శుక్రహోర ఉంటుంది. నార్మల్గానే శుక్రుడికి రోజు త్రీ అవర్స్ టైం ఉంటుంది హోరా టైమింగ్స్ అని. మరి ఆ టైమింగ్లో చేసుకోవచ్చుము. తర్వాత ఏంటంటే శని గ్రహం ఉంది. శని వచ్చి ఏంటంటే శత్రువు అవుతాడని చెప్పాను కదా, స్ట్రాంగ్గా సెవెంత్ పొజిషన్లోనే ఉన్నాడు మకరంలో. అప్పుడు శనికి అధిదేవత ఏంటంటే భైరవ స్వామి, తర్వాత ఆంజనేయ స్వామి, ఈ రెండు సంబంధించిన ఈ రెండు అంటే ఈ గ్రహానికి అధిదేవతలు కాబట్టి సో వాళ్ళ పూజలు కూడా చేసుకోవచ్చు.
రైట్.
మాంది అనేటప్పుడు వరకు తప్పకుండా వశీకరణం చేసుకోవాలి. ఎప్పుడైతే మ్యారేజ్ అవుతుందో వాళ్ళకి అక్కడ నుంచి నెగిటివ్ అనేది స్టార్ట్ అయిపోతుంది. అలా ఉన్నప్పుడు ఇప్పుడు ఒకవేళ వాళ్ళకి అమ్మాయికి మ్యారేజ్ కాలేదు అంటే ఇక్కడ శుక్రుడికి సంబంధించిన రెమెడీ శనికి సంబంధించింది చేసేస్తే అయిపోతుంది. కానీ మ్యారేజ్ అయిన తర్వాత తప్పకుండా మాంది గ్రహానికి చేసుకుంటేనే బాగా అవుతారు. ఓకే,
రైట్, thank you అండి. ఏం కంగారు పడద్దు. మనకి అమ్మవారి ఆరాధన మీరు ఎంత బాగా చేసుకుంటే అంత మంచిది అని చెప్తున్నారు కాబట్టి అమ్మవారి ఆరాధన చేసుకోండి. ఈ వశీకరణ పూజ ఏంటి అనే కన్ఫ్యూజన్ వస్తుంది.
అవును.
ఆ
ఇంకొక విషయం కూడా మనం మాట్లాడాలి. ఇప్పుడు వీళ్ళు వచ్చి యాక్చువల్గా ఏంటంటే ఇప్పుడు వన్ పవర్లో నేను చెప్పాను కదా సూర్యుడు మాంది గ్రహం చెప్పాను. సరే, ఇప్పుడు మేము స్టార్టింగ్ ఇప్పుడు టూ థౌజండ్ నైన్టీన్ నుంచి టైం బాగాలేదని కూడా చెప్పాను. బట్ అలానే సూర్యుడు మాంది గ్రహం అయినప్పుడు వీళ్ళు ఒకవేళ ఏదైనా ఒక ప్రాపర్టీ ఈ వన్ పవర్లో కొని ఉన్నారనుకోండి, ఇప్పుడు ఫ్లాట్ త్రీ జీరో సెవెన్ అనుకోండి, అప్పుడు వన్ వస్తుంది.
వన్ వస్తుంది,
అలాంటి ఒక ప్రాపర్టీ వన్ పవర్లో ఏదైనా కొని ఉంటాను, లేదు నార్మల్గా ఖాళీ ఇప్పుడు వచ్చి ఇండిపెండెంట్ హౌస్ అయితే ప్లాట్ నెంబర్ ట్వంటీ ఎయిట్ అనుకోండి, వన్నే వస్తుంది. సో అట్లా హౌస్ ఏమైనా కొనుక్కుంటే కూడా నెగిటివ్ అనేది వాళ్ళకి అక్కడ నుంచి వచ్చేస్తుంది.
వన్ పనికిరాదు.
ఇప్పుడు అసలు చాలా వరకు ఏంటంటే అందరూ వన్ నైన్ అంతా లక్కీ నెంబర్ అంటారు. సో మేజర్గా ఈ వన్ అస్సలు ఈమెకు పడదు. సో ఇది కొంచెం చూసుకోవాలి. అంటే ఇప్పుడు వీళ్ళకి ఏంటంటే జాతకం చూస్తారు కొంతమంది, వాస్తు హండ్రెడ్ పర్సెంట్ ఉంది చాలా బాగుంది కదా అని కొనుక్కుంటారు. బట్ అక్కడ నుంచి ఎక్కువ ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తారు వీళ్ళు. అంటే వన్ సెట్ అవ్వదు వీళ్ళకి,
ఓకే, ఆ జాగ్రత్త కూడా తీసుకోవచ్చు.
తీసుకోవాల్సింది.
రైట్. ఇంకా వివరంగా తెలుసుకోవాలి అని అనుకుంటే మీరు మేడంకి కాల్ చేయొచ్చు. కాల్ చేయలేని పక్షంలో మీరు అమ్మవారి ఆరాధన చేసుకోండి, ధైర్యంగా ఉండండి. రైట్ అండి. ఇంకొకరు కూడా మనం తీసుకున్నాము, వారిది కూడా.
ఓకే అమ్మా, చూస్తాం. ఇప్పుడు మీరు చెప్పిన విషయం అయితే ఇంకొకరిది యాక్చువల్గా వేరే వాళ్ళది చూసామంటే tenth November nineteen eighty four ఇచ్చారు, సెవెన్ ట్వంటీ ఫైవ్ ఏఎం ఇచ్చారు. సో వీళ్ళు కూడా ఎక్కడ పుట్టారు ఏంది అనేది కూడా చెప్తాను. కాకినాడ. ఆమె నేమ్ వచ్చి దుర్గా అని ఇచ్చారు.
కాకి దుర్గా.
సో వీళ్ళు వచ్చి పుట్టింది వారం వచ్చి శనివారం రోజు పుట్టారు. కృతికా నక్షత్రం నాలుగే పాదంలో పుట్టారు. జాతక పరంగా చూసామంటే అసలు కృతికా నక్షత్రం నాలుగే పాదం, tenth November nineteen eighty four seven twenty five A M. So place of birth Kakinada.
సో ఇక్కడ వీళ్ళ జాతక చక్రం ఎలా ఉంది, ఏంది అనేది మనం చూస్తాము. అందులో చూస్తామంటే వీళ్ళ చక్రం వచ్చి వృషభ రాశి, బట్ లగ్నం వచ్చి వృశ్చిక లగ్నము. ఇక్కడ జాతకంలో కుటుంబ స్థానంలో గురు శుక్రుడు, అంటే గురుని శుక్రుడిని శత్రువులు అనమాట. వీళ్ళకి కామన్ గానే పుత్ర దోషం ఒకటి ఉంటుంది. అవి కాకుండా జాతకంలో లగ్నం వచ్చి నెగిటివ్గా ఉంది. లగ్నం నెగిటివ్గా ఉంటే వాళ్ళకి ప్రతి పనులు ఫెయిల్యూర్ అవుతూ ఉంటుంది. అవి కాకుండా ఎప్పుడు కానీ లగ్నాధిపతి వృశ్చిక లగ్నానికి అధిపతి కుజుడు, సిక్స్త్ లార్డ్ కూడా కుజుడు అయినప్పుడు ఆరోగ్య సమస్యలు కూడా వస్తుంది. వాళ్ళకి అసలు చాలా అంటే చాలా సమస్యలు. అసలు చెప్పాలంటే ఇంత ముందుగా వాళ్ళకి రెండు వేల రెండులోంచే రాహు దశ జరుగుతూ ఉండింది రెండు వేల ఇరవై వరకు. బట్ అక్కడ నెగిటివ్ అనేది ఎక్కువ అయిపోతుంది. ఇందులో టూ థౌజండ్ నైన్టీన్ ఫిబ్రవరిలోంచి అస్సలే బాగాలేదు వీళ్ళకి. సో ఎందుకు రాహులో ఆ కుజుడు అంతర్దశలోంచి అంత ప్రాబ్లమ్స్ ఫేస్ చేసి ఉంటారంటే కుజుడుదా మాంది గ్రహం వీళ్ళకి. అందుకని అవి కాకుండా ఈ రాహులో ఏమైతుందంటే లగ్నం వీక్ అయిపోతుంది. లగ్నం అనేటప్పుడు ఎవరు వృశ్చిక లగ్నానికి అధిపతి ఇక్కడ కుజుడు. అవి కాకుండా సెవెంత్లో ఉన్న రాహు దశ జరుగుతూ ఉంది. యాక్చువల్గా రాహు దశలోంచి ఆరోగ్య సమస్యలు ఒకటి ఉంటుంది. నెక్స్ట్ వచ్చి వీళ్ళకి ఏంటంటే ప్రతి పనులు ఫెయిల్యూర్ అవుతుంది. అవి కాకుండా అసలు మానసిక బాధలో ఎందుకు ఉన్నామో చనిపోయే అంత స్టేజ్ కూడా వెళ్ళిపోతారు, లగ్నం నెగిటివ్ అయిపోతే. సో అదొక్క ప్రాబ్లం ఇక్కడ లగ్న దోషంగా ఉంది. అందులో ఎక్కువ సమస్యలు రెండు వేల పంతొమ్మిది అని చెప్పాను, కానీ రాహు దశ స్టార్టింగ్లో కూడా ఒక త్రీ ఇయర్స్ అస్సలు బాగలేదు వాళ్ళకి. సో ఇప్పుడు రీసెంట్గా అంటే ఇప్పుడు నడుస్తున్న దశ అని చూస్తే రెండు వేల ఇరవైలోంచి వీళ్ళకి ఏమైందంటే గురు మహాదశ. బట్ గురు దశ అనేటప్పుడు ఇది పదహారు సంవత్సరాలు ఉంటుంది. కానీ గురువు వచ్చి వృశ్చిక లగ్నానికి సెకండ్ హౌస్లోనే ఉన్నాడు. బట్ ఆయన సూర్యస్థానం అంటే దానికి అసలు ధనురాశికి అధిపతి శు అంటే గురుగ్రహం. అందులో ఉన్న ఇక్కడ శుక్రుడితో కలిసి ఉన్నాడు. శుక్రుడు ఎవరు అస్సలు ఈయనకు అస్సలే పడు, పరమ శత్రు. ఆయన అసుర గురు, ఈయన దేవగురు, వీళ్ళిద్దరికి అస్సలు కలిసి రావు. బట్ ఉండేది ఇక్కడ కుటుంబ స్థానంలో రోజు సమస్యలు. ఈ లాస్ట్ త్రీ ఇయర్స్లో ఏమైతుందంటే పుత్ర దోషం ఒకటి ఉంటుంది, పిల్లల వల్ల బాధపడతారు. రెండోది ఏంటంటే సెవెంత్ హౌస్ ఇక్కడ ప్రెసెంట్ ఈ దశలో అంటే గురు మహాదశలో శుక్రుడు శత్రువు అవుతాడు. శుక్రుడు అంటే ఏంటంటే భర్త గురించి ఉన్న విషయం. అప్పుడు ఫ్యామిలీలో చాలా ప్రాబ్లమ్స్ మరి ఎక్కువ అవుతుంది ఏంటంటే రెండు వేల ఇరవైలోంచి. సో పుత్రదోషం పిల్లల వల్ల బాధపడతారు, భర్త వల్ల కూడా సమస్య ఉంటుంది. సో ఇది వచ్చి పదహారు సంవత్సరాలు ఇరవైలోంచి రెండు వేల ముప్పై రెండు వేల ముప్పై ఆరు మార్చి వరకు ఉంది మా. సో పదహారు సంవత్సరాలు గురుదశ. సో కొంచెం సమస్యలు ఎక్కువనే ఉంటుంది. అవి కాకుండా వృశ్చిక లగ్నానికి ఇక్కడ గురు దశలో సూర్యుడు శత్రువు అవుతాడు. అంటే మనం ఒక విషయం చెప్పాము, శుక్రుడిని సూర్యుడిని ఈ పర్టికులర్ దశలో మంచోళ్ళు కాదు, ఏది గురు మహాదశలో. అప్పుడు ఏమైతుందంటే గురు దశ ఒకరికి జరుగుతుందంటే ఇక్కడ జాతక పరంగా భర్తకు తండ్రికి సమస్య ఉంటుంది. శుక్రుడు అంటే భర్త గురించి ఉన్నది, సూర్యుడు అంటే తండ్రి గురించి ఉండేది. ఇంకొక విషయం మనం చూడాలి, ఈమెకు టెన్త్ లార్డ్ అవుతాడు సూర్యుడు. అప్పుడు టెన్త్ అంటే ఇన్కమ్ అనేది సరిగా ఉండదు, అదిదా ఇక్కడ ప్రాబ్లం ఆమె.
మరి ఏం చేసుకోవాల్సి ఉంటుంది?
సో ఇప్పుడు వీళ్ళు చేయవలసింది ఏంటంటే ఇప్పుడు ప్రజెంట్ నడుస్తున్న దశ అని చూస్తే ఇప్పుడు ఈ గురు మహాదశ రీతిగా చేయవలసిన పూజ గురు గ్రహానికి లేదు గురుడికి ఆదిదేవతలు.
గురుడికి అధిదేవతలు అంటే మనం దత్తాత్రేయ స్వామి కానీ, లేకపోతే కృష్ణుడు కానీ. ఓకే. నెక్స్ట్ ఏంటంటే గురుడికి అధిదేవత సుబ్రహ్మణ్య స్వామి కూడా. ఆయన ఏంటంటే గురు అంటే గురు పొజిషన్లో పెడతాం గురువు అనేటప్పుడు ఆయనకు. సో అక్కడ ఏమవుతుందంటే సుబ్రహ్మణ్య స్వామి. నెక్స్ట్ సుబ్రహ్మణ్య స్వామి అంటే సర్పంది మొక్కేది వేరు, బట్ ఈయన వచ్చి తమిళ గాడు వచ్చి మురుగాన్ అంటాం కదా, ఆయన సుబ్రహ్మణ్య స్వామి.
మురుగు
సో ఇది వచ్చి మనం మొక్కోవచ్చు ఎప్పుడైనా కానీ. చాలా మంది సాయిబాబా కూడా మొక్కుతున్నారు, బట్ అది వాళ్ళ ఇష్టము, తప్పులేదు, మొక్కోవచ్చు. బట్ ఇక్కడ మనం చేయవలసిన పూజలు గురు దశ జరుగుతుంది కాబట్టి ఎవరన్నా పెద్దవాళ్ళు గురు స్థానంలో ఉన్న వాళ్ళ దగ్గర పోయి బ్లెస్సింగ్స్ పొందవచ్చాము. వాళ్ళకి ఏమన్నా వాళ్ళకి ఏమన్నా దానాలు కూడా ఇవ్వచ్చు, అది కూడా మంచిదే.
రెగ్యులర్గా చేయాలి.
సో బిజినెస్ చేయాలంటే కొంచెం ప్లాన్ చేసుకోవాలి. వీళ్ళకి రెగ్యులర్ ఇన్కమ్ సరిగా ఉండదు. ఈ టైమింగ్లో బిజినెస్ ప్లాన్ అంతా మంచిది కాదు వాళ్ళకి. Okay.
Right right.
So negative number వీళ్ళకి నైన్ ఫోర్ ఎయిట్ వీళ్ళ నెంబర్, అంటే నైన్ ఫోర్ ఎయిట్ అస్సలు సెట్ అవ్వదు. సో ఇది వచ్చి నెగిటివ్గా ఉంటుంది.
వాడకూడదు.
ఓకే.
రైట్.
సో ఇదైతే మనం చూసుకోవాలి.
ఫ్యూచర్ అయితే బాగుంటుందండి.
అంటే గురు దశలో వాళ్ళు మ్యారిటల్ లైఫ్ బాగాలేదు, టూ థౌసండ్ థర్టీ సిక్స్ వరకు ఉంది. సో కొంచెం ఈ దశ రీతిగా కొంచెం మంచిగా పూజలు ఫాలో అవుతే మంచిగా ఉంటుంది. ఒకటి సూర్యగ్రహం, శుక్రుడు రెండు బాగాలని చెప్పాం కదా, ఈ రెండింటికి కూడా రెమెడీ ఫాలో అవుతే చాలా బాగుంటుంది.
డెఫినెట్లీ దత్తాత్రేయుని అనుగ్రహంతో ఖచ్చితంగా వీటి నుంచి బయటపడిపోవచ్చు.
ఓకే. ఆయనతో అవునమ్మా, అవును.
రైట్.
ఓకే.
ఇంకొకరు కూడా చాలా అంటే కొంచెం మాకు అస్సలు బ్రతకాలని లేదు అంటూ సృజని కమెంట్ చేశారు.
ఓకే, వాళ్ళది కూడా చూస్తాము.
ఆవిడ కూడా ఒకసారి.
వాళ్ళది డేట్ ఆఫ్ బర్త్ ఏంది ఇచ్చారనేది చూస్తాము. సృజని అనేది ఆమెది వచ్చి మీరు ఏం చేస్తారంటే eleventh January nineteen seventy nine ఇచ్చారు. సో ఆమెకి ఏంది అసలు ఆమె లైఫ్లో నేను ఎందుకు ఉన్నాను అనిపించే అంత పొజిషన్లో ఉన్నారంటే, బట్ ఆమె దశ ఏం జరుగుతుంది. వన్ థర్టీ ఏఎం ఇచ్చారు, అంటే లెవెన్త్ నై అంటే tenth night eleventh early hours పుట్టారు.
night
ప్లేస్ ఆఫ్ బర్త్ కూడా విజయవాడ.
విజయ్
సో ఇక్కడ మిరుగశిర నక్షత్రంలో పుట్టారని వస్తుంది. అంటే ఆ రోజు బుధవారం రాత్రి ఉదయం గురువారం లెక్కకు వస్తుంది. ఒకసారి చూస్తాం. ఎందుకంటే జాతకంలో ప్రాబ్లం నెగిటివ్ పవర్ ఉంటే ఆ దశ బాగాలేకపోతే వస్తుంది. సో ఇక్కడ గురు శనిలు కూడా వక్రగతిలో ఉన్నారు. మా గురు అనేటప్పుడు ఇక్కడ మాంది గ్రహం కూడా అయ్యాడు. ప్లస్ జాతక పరంగా ఈ లగ్నానికి కూడా అసలు శని కూడా వక్రమై ఉన్నాడు. ఇక్కడ లగ్నం వచ్చి తులా లగ్నం అవుతుంది. ఇందులో ఏంటంటే థర్డ్ లార్డ్ ఎవరైతే గురుగ్రహం ఆయనదా ఇక్కడ మాంది గ్రహం అయ్యాడు. సరే, ఈమెకు ఎందుకు ఇలాంటి ఇష్యూస్ అని ఇప్పుడు ప్రజెంట్ దశ వల్ల ఏమన్నా ఉందా అనేది చూస్తాము. జాతక పరంగా ఎప్పుడైనా కానీ లగ్నం నుంచి వాళ్ళు నడుస్తున్న దశ మేము చూడాలి. చూడండి, రెండు వేల నుంచి ఆమెకు రెండు వేల పదహారు వరకు మాంది దశ ఉన్నది. లగ్నానికి అధిపతి శుక్రుడు శత్రువు అని చెప్తూ ఉన్నాను కదా ఇంత ముందుగా వేరే వాళ్ళ గురు మహాదశలో కూడా. ఈమెకు రెండు వేల ఎనిమిది టు పదకొండు చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేశారు. నెక్స్ట్ రెండు వేల పదకొండు టు పన్నెండు అది కూడా అస్సలు బాగాలేదు. ఎందుకంటే శుక్రుడు సూర్యుడు రెండు కంటిన్యూగా వచ్చిన అంతర్దశలు. ఇందులో గురు దశ స్టార్టింగ్లోనే ఒక త్రీ ఇయర్స్ బాగలేదు, రెండు వేల నుంచి రెండు వేల మూడు మధ్యలో. ఇప్పుడు రీసెంట్గా శని వక్రం చెప్పాం కదా, ఆయన పంచమ స్థానం కూడా అవుతాడు, సుఖస్థానం కూడా అవుతాడు. అప్పుడు ఏమైపోయిందంటే పంచమం అనేటప్పుడు వాళ్ళకి అసలు మనశ్శాంతి అనేది ఉండదు, సుఖం అనేది అసలు సుఖం ఉండదు. అంటే ఫోర్త్ లార్డ్ కదా, సో ఆయన అందుకని అప్పుడు ఈయన రెండు వేల పదహారులోంచి దశ స్టార్ట్ అయింది. కానీ ఇప్పుడు రీసెంట్గా నడుస్తున్న అంతర్దశని చూసామంటే మొన్న సెప్టెంబరు అసలు రెండు వేల ఇరవై మూడులోంచి శుక్రుడు అంతర్దశ వచ్చింది. బట్ ఆ శుక్రుడిలోంచి ఇంకా అస్సలు మనశ్శాంతి లేకుండా అయిపోతారు. అంటే శని అనేటప్పుడు ఇక్కడ ఎలా అయిపోయాడంటే అసలు జాతకంలో వీళ్ళకి అసలు చెప్పాలంటే లెవెన్త్ హౌస్లో ఉన్నాడు సింహరాశిలో. మరి ఈ శని మహాదశ స్టార్ట్ అయిన తర్వాత మానసిక బాధల్లో ఉన్నారు. అందుకేదా చనిపోతాము చనిపోతాము అని ఒక అసలు అదే ఆలోచనలు వస్తూ ఉంటది. కానీ ఇంకొక విషయం ఏంటంటే వాళ్ళకి ఇంత ముందుగా మాంది దశ వచ్చి వెళ్ళింది కదా, ఆ మాంది ఒక ఎఫెక్ట్ ఉంటుంది. అది కంటిన్యూ అవుతూ ఉంటే వాళ్ళకి అసలు ప్రాణం మీద ఇష్టమే ఉండదు. ఎందుకు ఉన్నాము అసలు అన్నీ ఉంటుందండి. కొంతమంది కూడా క్లయింట్ కూడా చెప్తూ ఉంటారు, మేడం నాకు చాలా బాగున్నాను, అసలు ఆస్తి పరంగా ఉంది, అసలు మా ఇంట్లో పిల్లలు కూడా మంచి చదువు జాబ్లో ఉన్నారు, అన్నీ బాగుంది, అసలు ఎందుకు నేను ఉన్నా నాకు అర్థం కాలేదని చెప్పేవాళ్ళు ఉంటారు.
అవును, అన్నీ ఉన్నా కూడా మనశ్శాంతి ఉండదు.
మనశ్శాంతి ఉండదు. సేమ్ ఆ పొజిషన్లో ఉన్నారు వీళ్ళు. ఎందుకంటే పంచమ స్థానం బాగలేదు చూడండి, శని వచ్చి రాహుతో లెవెన్త్లో ఉన్నాడు. పంచమ స్థానం అనేటప్పుడు ఇక్కడ శత్రువైన అసలు కేతు ప్లస్ ఇక్కడ పంచమ స్థానాధిపతి ఎవరు అంటే శని. ఆయన వచ్చి అసలు రాహుతో ఉండడం పంచమ స్థానం చాలా వీక్ అయిపోతుంది. అందరూ అంటారు తులా లగ్నానికి శని యోగకారకుడు కదా, బట్ ఆయన దశ వచ్చినప్పుడు మంచి చేస్తుంది అంటే ఇక్కడ వక్రమైన శని ఎలా మంచి చేస్తుంది?
అవును, ఆయన వక్రించారు.
అసలు వక్రించి ఉన్నప్పుడు ఆయన దశ అస్సలే మంచిది కాదు. సుఖం లేదు, అసలు నిద్ర లేదు, మనశ్శాంతి లేదు, అలా సఫర్ అవుతున్నారు వీళ్ళు. ఓకే, ఇప్పుడు వీళ్ళకి మాంది దశ వచ్చి వెళ్ళింది మా.
ఏంటండి వీళ్ళకి ఏంటి మరి రెమెడీ?
సో అప్పుడు ఏమైతుంది, గురువు దశలోనే స్టార్ట్ అయిపోయింది. ఇప్పుడు వీళ్ళు ఉన్న హౌస్ కూడా త్రీ పవర్లో కానీ లేదు ఫోర్ ఎయిట్లో కానీ ఉంటే నెగిటివ్ ఎఫెక్టే ఉంటుంది. టూ అంటే ఇప్పుడు flat number two zero sorry two కాదు త్రీ త్రీ కానీ four eight two zero one ఉంది అనుకోండి, టూ జీరో వన్ అంటే త్రీ వస్తుంది.
Two zero one
ఎందుకంటే గురుదా ఇక్కడ మాంది గ్రహం అయ్యాడు. నెక్స్ట్ వచ్చి ఇక్కడ మనం సపోజ్ ఒకవేళ ఒక హౌస్ ఇప్పుడు ఇండిపెండెంట్ హౌస్ కౌంట్ చేయాలంటే వన్ డాష్ ట్వంటీ వన్ ఉంటే ట్వంటీ వన్ దా వాళ్ళ హౌస్ నెంబర్ అవుతుంది అనుకోవాలి. సో అప్పుడు అట్లా కౌంట్ చేయాలి అది. సో అప్పుడు అది ఏమవుతుందంటే త్రీ పవర్లో ఉంటుంది, అప్పుడు కూడా వాళ్ళకి కలిసి రాదు. ఇంకొకటి వాస్తు గురించి చూసామంటే అలాంటి హౌస్లో ఉన్నప్పుడు నార్త్ ఫేసింగ్ అసలు కలిసి రాదు. ఎక్కువ మంది నార్త్ నార్త్ ఈస్ట్ లైక్ చేస్తారు, కానీ అస్సలు వాళ్ళ కొంతమంది నెగిటివ్ పవర్ ఉన్నప్పుడు నార్త్ ఈస్ట్ కార్నర్ ప్లాటే కూడా ప్రాబ్లమ్స్ వచ్చినాయి కూడా చూస్తున్నాను నేను.
అనుకుంటారు. సరే,
వాళ్ళు అంటారు హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ వాస్తు ఉంది మేడం, కానీ నేను ఒక్కటే అన్నాను, మీరు ఇంటికి వచ్చిన తర్వాతనే సమస్యలు ఉన్నారని. అదైతే చెప్పింది మీరు చెప్పింది అయితే కరెక్ట్ అవుతుంది, ఎందుకంటే నేను ఈ హౌస్ కొన్న తర్వాతనే సమస్యలు వచ్చిందని చెప్తూ ఉంటారు. కానీ ఇది ఎందుకంటే చాలా మందికి నార్త్ ఈస్ట్ గురించి బాగా ఒక మంచి ఒక ఇది అభిమానం ఉంటుంది, బుధుడు పవర్ కదా. సో నెక్స్ట్ ఏంటంటే అక్కడ వాళ్ళకి నెగిటివ్గా అయిపోయి ఉంటే బుధుడు అసలు కలిసి రాదు కదా, అట్లనే సేమ్ ఇది కూడా.
ఇబ్బంది అవుతుంది కదా.
ఓకేనా?
ఇప్పుడు వీళ్ళకి కూడా ప్రాణం గురించి ఉన్న విషయం ఏం తెలుసా? వీళ్ళకి బాధపడేది. వీళ్ళకి ఫస్ట్ వన్ పంచమ స్థానం. వీళ్ళు చాలా సార్లు డాక్టర్ దగ్గర కూడా వెళ్ళి ఉంటారు కౌన్సెలింగ్ గురించి. ఎందుకంటే వాళ్ళకి సైకలాజికల్‌గా అస్సలు బాగుండట్లేదు అనేసి ఒక సైకాట్రిస్ట్ దగ్గర వెళ్ళినా కూడా వాళ్ళు మంచిగా చి అంటే ట్రీట్మెంట్ ఇస్తారు. కొన్ని టాబ్లెట్స్ ఇస్తారు. కొన్ని రోజులు నిద్ర వస్తుంది. బట్ రెస్ట్ తీసుకుంటారు. కానీ మళ్ళీ అదే ఆలోచనలు వస్తూ ఉంటాయి కదా! సో, వాళ్ళు కూడా ఎంత ఇవ్వాలో అంతే ట్రీట్మెంట్ కూడా ఇవ్వగలుగుతారు. కానీ ఈ గ్రహాలు నెగెటివ్ ఎఫెక్ట్ ఉన్నప్పుడు దీనికి తగినట్టుగా ఫాలో కావాలి. ఎప్పుడైనా కానీ సమస్య ఉంటే తప్పకుండా డాక్టర్ దగ్గర వెళ్ళాలి. సో, మరీ అది క్యూర్ అవ్వట్లేదు, దీనికి ఏదైనా రీజన్ ఉంటుంది అనేటప్పుడు మన జ్యోతిష్య పరంగా కూడా సాల్వ్ చేసుకోవచ్చు.
సాల్వ్ చేసుకోవాలి. ఇది మాత్రం ఖచ్చితంగా మీరు మీరు చేయించేటటువంటి రకరకాల పూజలు చేయిస్తూ ఉంటారు కదండి, కేరళకి సంబంధించిన వాళ్ళు చేస్తూ ఉంటారు, అట్లాంటివి చేసుకోవాలి.
హ్మ్. అవునమ్మా. అవును. అవును.
కానీ నిత్య ఆరాధన ఏది చేసుకోవచ్చు అండి?
ఇప్పుడు వీళ్ళు సర్పం సంబంధించింది చేసుకోవాలి. సర్పం అంటే సుబ్రహ్మణ్య స్వామికి చేసుకోవచ్చము, నాగదేవతకు చేసుకోవచ్చము. అవి కాకుండా ఏందంటే ఇక్కడ ఆహ్, కేతు ప్లస్ రాహు దీనికి సంబంధించిన ఎఫెక్టే ఉంటుంది. ఎందుకంటే శని ఇక్కడ వక్రమైన శని కూడా రాహుతో వెళ్ళాడు కాబట్టి. అప్పుడు ఏమైతుంది, రాహుకు అధిదేవత అమ్మవారు, దుర్గా అమ్మవారు. సో, నెక్స్ట్ ఇక్కడ ఆపోజిట్‌లో కేతు. వినాయకుడికి రోజు కూడా పూజలు చేసుకోవచ్చు. కేతుకు అధిదేవత వినాయకుడు. ఆయనకు ఆహ్, అంటే మనం తమిళ్‌లో అరుగంబుల్ అంటారు. మీరు అవి తెలుగులో అంటే అవి మనం ఏమంటారు గరిక.
గరిక గరిక
సో, అవి గరికతో కూడా చేయవచ్చు. సో, గరికతో ఏందంటే అది వచ్చి ఆహ్, దండలాగా తయారు చేసుకొని ఆహ్, నెక్స్ట్ అవి వచ్చి ఏందంటే మనం అవి దండ తయారు చేసేటప్పుడు కూడా స్వామివారి మంత్రం చదివి గణపతి మంత్రం. గణపతికి మూల మంత్రం ఉంటుంది. గణపతి గాయత్రి ఉంటుంది. సో, గణపతి కవచం కూడా ఉంటుంది. మీకు అసలు ఏ మంత్రం అనిపిస్తుందో గణపతిది చదువుకుంటూ మీరు అవి చేసుకుంటే ఇంకా మంచిది. ఒకవేళ చదవడం కొంతమంది రాలేదు, మంత్రాలు గణపతి మంత్రం వింటూ కూడా అసలు ఏం చేయవచ్చమంటే ఆ దండ అల్లి తర్వాత స్వామివారికి వేయవచ్చు.
స్వామి
అవి కాకుండా ఏందంటే ఆయనకు సోమవారం రోజుల్లో చాలా పవర్‌ఫుల్‌గా ఉంటుంది. గణపతి పూజలు మంచిది. చవితి తిథిలో చేయవచ్చేమో. కేతుకు మేజర్‌గా చవితి తిథి ఇంపార్టెంట్. అప్పుడు కేతు అనేటప్పుడు ఆ చవితి తిథి కూడా దేనికి సంబంధం, గణపతికే కదా!
గణపతికి సంబంధించి
సో, ఇది మూడు లింక్ ఉంటుంది. మనం అలా చేసుకోవచ్చు. నెక్స్ట్ డైలీ కూడా యమగండ కాలంలో ఎటు వస్తది.
రోజు వస్తుంది.
ఆ! అప్పుడు ఆ కాలంలో కూడా ఇక్కడ గణపతికి పూజలు చేయడం వల్ల మంచిగా అయితారు వాళ్ళు.
రైట్, ఏం కంగారు పడద్దు, ఇంకొద్దు ఈ తనువు వద్దు అనుకోవటం అనేది మా కరెక్ట్ ఆన్సర్ కాదు.
ఓకే.
ప్రతి సమస్యకి ఒక సొల్యూషన్ ఖచ్చితంగా ఉంటుంది, దాన్ని వెతికేటటువంటి ప్రయత్నం చేయండి. అలాగే గణపతి ఆరాధన విశేషంగా చేసుకోమని చెప్తున్నారు కాబట్టి ఈ సంకష్టహర చతుర్థులు వస్తూ ఉంటాయి, బహుళపక్ష చవితిని సంకష్టహర చతుర్థిగా చేసుకుంటూ ఉంటారు. ఆ రోజులు కూడా వినియోగించుకోండి, ధైర్యాన్ని కోల్పోద్దు. తనుష్క గారు, thank you so much అండి.
ఓకే.
ఎలా ఇట్లాంటి పరిస్థితుల్లో ఉన్న వాళ్ళంటే ఇట్లా సూసైడల్ టెండెన్సీ ఉన్న వాళ్ళు గణపతిని ఆశ్రయించమంటారా?
హ్మ్. అవునమ్మా. అవును. అంటే అందరికి కామన్‌గా సెట్ అవ్వదు ఇది.
రైట్, అందరికీ సెట్.
ఎందుకంటే వీళ్ళకి పంచమ స్థానం ఆ!
వీళ్ళకి అసలు ఇన్ జనరల్ గా చెప్పండి మేడం, ఈ సూసైడల్ టెండెన్సీ ఉంటే ఏం చేయాలి?
ఆ! సరే కరెక్టే మీరు చెప్పింది. ఎందుకంటే దానికి యాక్చువల్‌గా చాలా వరకు ఎవ్వరికైనా కానీ ఆత్మకారకుడు చంద్రుడు. బట్ ఆ చంద్రుడు అనేటప్పుడు ఏమైతుందంటే మనసు అసలు వాళ్ళకి ప్రశాంతంగా ఉండదు. చనిపోవాలా, చనిపోవాలా. కొన్ని జాతకాలు చూడండి. ఇప్పుడు చంద్రుడు కూడా ఈ అమ్మాయికి బాలేదు చూడండి. మీరు అనేట్టుగా ఇప్పుడు దీంట్లో మనం చూస్తే ఈమెకు ఆహ్, ఈ మేడంకి ఏందంటే అసలు నైన్టీన్ సెవెంటీ నైన్‌లో పుట్టారు. బట్ మనం ఇప్పుడు చెప్పాలంటే ఆమెకు ఫార్టీ ప్లస్‌లో ఉన్నారనుకోండి.
ఫార్టీ ప్లస్లో ఉన్నారు.
బట్ ఆమెకు ఇంత ఏజ్‌లో అసలు ధైర్యం అన్నీ వచ్చుండాలి. ఈ ఏజ్‌కంతా ఆమెకు అన్ని విషయాల్లో అనుభవం ఉంటది. కానీ మానసిక బాధలు రెండు విషయాలు మనం ఎప్పుడు ప్రోగ్రామ్‌లో కూడా చెప్తూ ఉంటాము. పంచమ స్థానం ఒకటి, చంద్రుడు. ఇప్పుడు మీరు అన్న తర్వాతనే కామన్‌గా వెళ్తే చంద్రుడు కూడా ఆమెకు అస్తమించి ఉన్నాడు. సో, అప్పుడేమైతుంది ఎక్కువ మానసిక బాధలు ఉంటుంది.
ఉంటాయి.
దశారీతిగా ఉంది. నార్మల్‌గానే చంద్రుడు అష్టమంలో ఉంటేనే కష్టాలు ఇస్తూ ఉంటాడు కదా! మనం ఎప్పుడు కానీ ఒకటి చెప్తాము. చంద్ర అష్టమం మీరు విని ఉండవచ్చేమో. అంటే ఇది వచ్చి మేము తమిళనాడులో ఎక్కువ చెప్తూ ఉంటాము. నెలలో ఒక టూ అవర్స్ యాక్చువల్‌గా చంద్రాష్టమం చాలా బాధ పెడతది ప్రతి ఒక్కరిని. సో, అది చంద్రాష్టమం అంటే వాళ్ళ నక్షత్రానికి ఎనిమిదిలో చంద్రుడు వచ్చున్న రోజు.
ఓకే.
సో, అప్పుడు ఏమైతుందంటే వాళ్ళకి పర్టిక్యులర్‌గా ఆ రెండు రోజులు, ఆ టూ డేస్‌లో ఏదో ఒక టూ అవర్స్ అసలు వాళ్ళు చాలా బాధ పెడతది.
ఆ టూ డేస్
అప్పుడు బాగా హెడేక్ వస్తది. అసలు ఏం ప్రాబ్లమే ఉండదు. అది చంద్రాష్టమం. బట్ ఈమెకు కామన్‌గానే జాతకంలో ఆమె పుట్టినప్పుడే చంద్రాష్టమం ఉన్నప్పుడు అసలు పుట్ వాళ్ళకి చాలా సంవత్సరాలు కానీ మాన మానసిక బాధల్లో ఉంటారు.
చంద్రాష్టమం. అరే
బట్ వీళ్ళకి ఎలాంటి పరిష్కారం అంటే చంద్రుడు అనేటప్పుడు మీరు చెప్పిన తర్వాతనే చంద్రుడి విషయం మనం చూడాల్సింది వచ్చింది చూడండి.
వచ్చింది.
ఎంత నిజం అది.
అదే.
చంద్రుడు అంటే దానికి మనం చేయవలసింది పౌర్ణమి తిథి మంచిది. పౌర్ణమి అంటే ఫుల్ చంద్రుడు పూర్ణ చంద్రుడుగా ఉంటాడు కదా! అప్పుడు చంద్రుడికి ఏమైతుందంటే నైట్‌లో దీపం వెలిగించవచ్చు. ఆయన గురించి ఏందంటే సిక్స్ తర్వాత మనకు చంద్రుడు బాగా కనిపిస్తున్నాడు అనే టైమింగ్‌లో చంద్ర గాయత్రి మంత్రం పౌర్ణమి తిథిలో చంద్ర గాయత్రి చదువుకొని తర్వాత చంద్రుడికి ఎప్పుడైనా కానీ మన తిరుపతిలో ఉన్న బాలాజీ, శివుడు ఈ ఇద్దరు కూడా అసలు చంద్రుడికి అధిదేవతలే. సో, వాళ్ళ ఇద్దరిని కూడా పూజ చేయవచ్చుము. ఒకవేళ మేము విష్ణుమూర్తిదా మొక్కుతామంటే తిరుపతి స్వామి వెంకటేశ్వర స్వామిని కూడా మొక్కవచ్చు. చాలా వరకు ఎప్పుడన్నా వీలైతే తిరుపతి కూడా వెళ్ళి రావచ్చు చంద్రుడు వీక్ ఉన్న వాళ్ళకి. సో, అప్పుడు ఏమైతుందంటే మానసిక బాధలో ఉండే వాళ్ళకి చంద్రుడికి దీపం వెలిగించి ఆయనకేందంటే చంద్ర గాయత్రి మంత్రం ఒక హాఫ్ అన్ అవర్ చదువుకున్న తర్వాత సో, వాళ్ళకి అధిదేవత విష్ణుమూర్తి కానీ, శివుడు కానీ మొక్కేసి తర్వాత ఏదైనా ప్రసాదం పెట్టి ఆరతి ఇవ్వచ్చు. ఏదైనా స్వీట్ లాంటిది పెట్టి ఆరతి ఇచ్చిన తర్వాత ఇది ప్రతి పౌర్ణమికి వీళ్ళకి వీలైతే చేసుకుంటే చాలా మంచిది.
చేస్తుంటే మార్పు వస్తుంది.
మానసిక బాధల నుంచి బయటపడవచ్చు.
చాలా అద్భుతంగా చెప్పారు. జాతకాలే కాకుండా ఇన్ జనరల్ గా కూడా ఈ సూసైడల్ టెండెన్సీ ఉన్నవాళ్ళు ఎలా దాన్ని అధిగమించట అధిగమించడం అంటే డెఫినెట్ గా చంద్రుడిని ఆశ్రయించాల్సి ఉంటుంది అని చెప్పారు.
అవునమ్మా. అవును.
రైట్ అండి, thank you so much అండి. ఇంకా అరే మావి చెప్పలేదని మీరు కంగారు పడద్దు, చాలా మంది ప్లేస్ ఆఫ్ బర్త్ పెట్టలేదు. ఈ ఎపిసోడ్ లో కరెక్ట్ గా మీ డేట్ ఆఫ్ బర్త్ అంటే మీరు పుట్టిన తేదీ, సంవత్సరం, నెల, సమయం, ఎక్కడ పుట్టారు, ఇవన్నీ పంపించండి. ఓకేనా? కొంతమంది పంపించారు. మళ్ళీ నెక్స్ట్ ఎపిసోడ్స్ లో ఇంత ధైర్యాన్ని కోల్పోయినటువంటి సందర్భంలో ఏం చేస్తే ఎలా బయటపడాలి అని ఎదురు చూస్తూ ఉంటారు. వాళ్ళకి ఒక పాజిటివిటీ నింపాలి అన్న ఉద్దేశంతో అడగటమే. డెఫినెట్ గా మీ ప్రిడిక్షన్స్
కానీ మీరు చెప్పేది ఒక విషయం తెలుసామా? వాళ్ళు నిజమైన జాతకాలు ఇవ్వరు. వీఐపీలు అసలు చెప్పాలంటే వాళ్ళది ఒరిజినల్ డేట్ ఆఫ్ బర్త్ చెప్పరు.
అవును, ఎవ్వరికి తెలియదు.
అది ఒక విషయం.
అవును.
ఇంకొకటి ఏందంటే వాళ్ళ పర్సనల్ విషయాలు మనం ఉన్నది ఉన్నట్టుగా చెప్పాల్సింది ఉంటుంది. ఇప్పుడు మీది కూడా ప్రోగ్రామ్‌లో ఏం చేసాము, కొన్ని విషయాలు మనం చెప్పాల్సింది ఉంది చెప్తున్నామని మీకు డైరెక్టే చెప్పాను నేను.
అవును అవును
అంటే ఎందుకంటే మనం ఇప్పుడు ఫ్రీగా వీళ్ళకి జరిగింది పాస్ట్ ఇలా ఉంది అని చెప్తే అసలు నిజంగానే అట్లా సఫర్ అవుతారు. వాళ్ళు కూడా ఏందంటే మన గురించి ఇలా చెప్తున్నారు కదా! బట్ అవన్నీ ఎందుకంటే ఇప్పుడు వేరే వాళ్ళది వాళ్ళ ఒపీనియన్‌తో మాట్లాడొచ్చు. ఇప్పుడు మన క్లయింట్స్‌లు ఉన్నారు. వాళ్ళు కావాలంటే మాట్లాడతారు. ఎందుకు మాట్లాడతారు? ఎందుకు మాట్లాడతారంటే వాళ్ళకి అసలు అర్థమైతుందండి. వీళ్ళకేంది అసలు ఆహ్, జాతక పరంగా మనకు మేడం చెప్పారు. మనం మంచిగా అయ్యాము.
Yeah
నిజంగా నలుగురికి తెలియాలి కదా అని మాట్లాడతారు.
yeah yeah డెఫినెట్లీ డెఫినెట్లీ రైట్ అండి.
అది తప్పులేదు.
మొత్తానికి ముగ్గురితో అయితే చెప్పాము. ఇక నెక్స్ట్ ఎపిసోడ్స్ లో మళ్ళీ ఇంకొకసారి మీరు వచ్చినప్పుడల్లా ఒక ముగ్గురు నలుగురిది ఇలాగే చేస్తూ కంటిన్యూస్ గా చేద్దాం మేడం. ఒక పది మందికి యూజ్ అవ్వాలి సబ్జెక్ట్ అని చెప్పి.
అవును. తప్పకుండా అమ్మ, మనం చేస్తాం.
Right అండి, thank you so much madam.
ఓకేనా? okay.
నమస్తే.
నమస్తే అమ్మ.